ఆగు, ఫ్యాన్ సౌండ్ లాగేస్తుంది ఆగండి. ఇప్పుడు రా, ఫ్యాను సచ్చే సౌండ్ వచ్చేస్తుంది వీడియోలో. ప్యాకెట్ అంటే అలాగా, ప్యాకెట్ అలాగ రాస్తారా?
ఎలాగోలా.
రే ప్యాకెట్ అంటారు, ప్యాకెట్ కాదు. నీకు వదిలే, ఎలగలాని చేసింది వదిలే. ఇప్పుడు పూర్తిగా అర్థం అవుతుంది అనమాట చూసే వాళ్ళకి. దుద్దేత్తం అలవాటే కదా ఏదైనా రాసి. నవ్వుతావారా?
అసలు మమ్మల్ని ఏది రాసుకునేవుగా.
ఏ తప్పు నువ్వు రాసి నన్ను అంటమేంటి? ప్యాకెట్ అలాగ రాస్తారా? ప్యాకెట్ అలా రాయాలి. ఇక అలా కానీ
ఎందుకు పైకి రాసావా?
అర కేజీ అర కేజీలు పావు కేజీలు అలా రాసుకోరు. ఐదు వందల గ్రాములన్నీ చక్కగా రాసుకుంటారు. పేపర్ మీద రా పేపర్ మీద రాసుకునే లెక్క వేరేగా ఉంటుంది, మన నోటి మాట వేరేగా ఉంటుంది.
మాకు రాదు అలాగా.
ఏంది ప్యాకెట్?
పేపర్ మీద రాసినప్పుడే మనం ఎంత చదివామో మన జ్ఞానం ఏంటన్నది పేపర్ మీద తెలిసిపోద్ది.
సర్లే.
సరే నాకు టైం అయిపోతుంది, నువ్వు ఎలాగలగ రాస్తావు రాసుకుని ఆయన కొట్టుకాడికి పంపించు. అది తీయరా ఒకసారి. ఇదిగో కొట్టుకాడికి వెళ్ళి అమ్మ చెప్ అమ్మ చెప్పిన సరుకులు పట్టుకుని పాలు టిఫిన్ పట్టుకుని వచ్చాయి. ఇగో
పాలు టిఫినా?
పాలు టిఫిన్. ఇదిగో ఆయన నైటీ లైన్ వచ్చాడు, కావాలంటే తీసుకో. మన
వద్దు, నాకు వద్దు, డబ్బులు తీసేసింది.
ఇదిగో ముఖ్యపోకరు ఇంకా పోలేదు ఇంకా నీకు.
ఐదు వందలకి చిల్లర ఇవ్వాలంట. ఐదు వందలకి చిల్లర ఇవ్వాలంట.
ఇస్తారు,
ఇస్తారు వెళ్ళు. ఎవ చిల్లర లేదంటే కనుక
అవన్నీ కొంటే ఇస్తారు.
మా నాన్న ఎత్తాను అన్నాడు అని సాయంత్రం.
సాయంత్రం మా నాన్నగారండి.
చెప్పు. నాకు క్యారాజీ పొలం ఉందా సత్యవతి? ఒకవేళ పొలం వస్తా కుదరకపోతే కనుక ఎవరితోనైనా పంపించు.
అది త్వరగా చేయాలి.
వెళ్ళు.
ఎంతది పాలు?
పాలుకి పాలుకి తర్వాత అంటే ముందు ఇది తెచ్చే వెళ్ళి
వాళ్ళు తర్వాత వెళ్తే కానీ ముందు సరుకులు తెచ్చిన హాఫ్ చెప్పి వాళ్ళు తర్వాత వెళ్తే.
వెళ్ళు. మొన్న ఈ బాడ ఊడ్చాం కదండి. బాడ ఊడ్చినప్పుడు ఇక్కడ కింద ఆకుమడి ఉంది కదా, ఆ ఆకుమడి పీకగా మిగిలింది అలా ఉంచాము. అలా ఉంచిన తర్వాత ఆ ఆకు ఎవరో కావాలంటే వాళ్ళకి ఇచ్చేసారు. ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఆకుమడి ఖాళీ చేసి ఈ ఆకుమడి ఊడుతున్నాం.
ఆకు ఒక్కోసారి మిగిలిద్ది అనమాట. ఆ మిగిలిన ఆకు ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళకి ఇచ్చేస్తాము. అలాగే ఇక్కడ ఇచ్చేసిన తర్వాత ఊడుతున్నాం. ఇదే ఆకుమడి.
చూపించు తల్లి, మసాలా సరుకులు చూపించు.
బిర్యానీ అమ్మా.
టమాటా రైస్ చూపించు, చూపించు బాగా లోపల. ఇలా ఇలా ఏ కనపడతలేదేంటి? అలాగా రైస్ తక్కువైపోయాం పేపర్తోనే. ఈసారి అటు చూపించు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా. అమ్మనే పట్టుకుంటా నాకు.
పెట్టాము. టమాటాలు వస్తున్నాయి అలా, ఎందుకంటే టమాటా రైస్ కాబట్టి.
అవును, బియ్యం కొలత వేసేసుకున్నాను తీసుకురా.
కోతేది
ఇదే
కోతదా?
కొలత లెక్క పెట్టు.
వన్ టూ
ఆదిత్య ఎటు చూపించడం
గ్లాస్ సేఫ్టీ
ఎన్నని
టూ అయినాయి, త్రీ ఇప్పుడు
నడు కడిగేస్తాను.
Four
Three
three three girls.
three Aditya పట్టుకో తల్లి, టమాటాలు వేసేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసా.
చిలకలు పడతాయమ్మా, చిలకలు.
సరే.
ఒకటి. ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసుకోవాలండి. లాస్ట్ అయితే కొత్తిమీర వేసుకోవాలి.
ఇప్పుడు వాటర్
ఇప్పుడు వాటర్ అయితే పోసుకోవాలి.
కొంచెం వెనక్కుండు, లెక్క పెట్టు.
One two three four five.
బియ్యం ఎన్ని గ్లాసులు వేసాం మనం? బియ్యం
నువ్వా ఫైవ్ గ్లాసులు పోసా.
బియ్యం
మూడు గ్లాసులు మూడు గ్లాసులు.
అంతే.
విజిల్ పెడతాను.
పెట్టు. విజిల్ వచ్చింది అయిపోయింది.
ఇంకంతే.
పులిహోర లాగా ఉందమ్మే చూస్తుంటే.
బాగుంది. తెలుగా అమ్మా,
తినే దూరం.
నీకు టైం అయిపోతుంది. నీ ఫ్యాన్ కల్లా పెట్టుకుని స్పీడ్గా తినే స్పూన్తో. తమ్ముడు తర్వాత దాదాలి ఇటు ఆదిత్య. కాలిపోయింది. నాన్నకే క్యారేజ్ కాలిపోతుంది. మంచి వేడి వేడిగా ఉంది. తెలుగా అన్నం, టమాటా రైస్, పెరుగు. స్పూన్ తిరగలగానే సాల్ట్ వేసేసాను. స్పూన్ తిరగలగానే కొంచెం వాటర్ వేసుకొని తాగేయండి. ఇది టమాటా రైస్ తిన్న తర్వాత. సరే నడు తల్లి వచ్చేసింది.